వివిధ భాషలు, భిన్న సంస్కృతులు, విభిన్న ఆచార వ్యవహారాల కలయికే విశాల భారతదేశం. అంతటి ప్రాముఖ్యత కలిగిన ఈ భారతావనికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అయితే ఏదైనా ప్రాంతంలో ఒక భాష, ఒకే సంస్కృతి సంప్రదాయాలు ప్రాచుర్యంలో ఉండటం చూస్తూ ఉంటాం. కానీ ఓ ఆధ్యాత్మిక క్షేత్రానికి అంతకు మించిన ప్రత్యేకత ఉంది. 15 రాష్ట్రాల ప్రజలు, వ్యాపారులు కలిసిమెలిసి జీవిస్తూ ఒకరినొకరు గౌరవించుకుంటూ కష్టసుఖాల్లో పాలు పంచుకునే క్షేత్రమది. 5 దశాబ్దాలుగా వివిధ రాష్ట్రాలకు చెందిన వారు దర్శనార్థం ఆ పుణ్యస్థలానికి వచ్చి అక్కడే స్థిరపడిపోయారు. అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు అన్న నినాదమే అందరినీ ఒక్కచోటుకు చేర్చింది. అదే శ్రీ సత్యసాయి జిల్లాలోని పుట్టపర్తి పుణ్యక్షేత్రం. సకల జనుల దైవంగా పేరున్న శ్రీ సత్యసాయి బోధనలతో ఆకర్షితులైన చాలామంది సొంత ఊరు, బంధుమిత్రులను వదిలేసి అక్కడే స్థిరపడ్డారు. అందుకే ఈ ప్రదేశం మినీ భారత్గా ఖ్యాతిగాంచింది. మరి ఆ ఆధ్యాత్మిక క్షేత్రానికి ఆ పేరు ఎలా వచ్చింది అనే విశేషాలు ఈ కథనంలో చూద్దాం.
హర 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 మహాదేవా హర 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 మహాదేవా హర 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 సాంబ సదా శివ శివ హర సాంబ సదా శివ శివ హర సాంబ సదా శివ శివ హర.
అనంతపురం జిల్లా పేరు చెప్పగానే వెంటనే గుర్తొచ్చేది పుట్టపర్తిలోని శ్రీ సత్యసాయిబాబా. ఒక్కసారైనా ఈ మహిమగల క్షేత్రాన్ని దర్శించుకోవాలని చాలామంది భావిస్తారు. ఎందుకంటే సాయిబాబా సేవలతో వందలాది గ్రామాల దాహార్తి తీరింది. కోట్లాది మందికి ప్రేమాభిమానం పంచారా మహానుభావులు. అందుకే ఈ క్షేత్రానికి ఇంతటి ప్రాముఖ్యత ఉంది. అలాంటి ప్రదేశంలో 15 రాష్ట్రాలకు చెందిన ప్రజలు జీవిస్తుండటం గమనార్హం. అంతేకాదు, అక్షర జ్ఞానం లేని ఆడవాళ్లు మొదలుకొని టీకొట్టు నడుపుకునే చిరు వ్యాపారి వరకు అనేక మంది 4 ప్రాంతీయ, 3 విదేశీ భాషలను అనర్గళంగా మాట్లాడగలుగుతున్నారు. ఓం సాయిరాం అంటూ పుట్టపర్తికి వచ్చిన భక్తులను పలకరిస్తూ పలు భాషా కోవిదులుగా తయారయ్యారు. బాబా దర్శనార్థం వచ్చి ఇక్కడి ఆధ్యాత్మికతకు పునీతులై దశాబ్దాలుగా ఇక్కడే స్థిరపడ్డారు. అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు అంటూ నిత్యం సత్యసాయి చూపిన మార్గాన్నే అవలంబిస్తూ జీవనం సాగిస్తున్నారు.
అధ్యవోచదధివక్తా ప్రథమో దైవ్యోభి.
శ్రీ సత్యసాయిబాబా కొలువైన పుట్టపర్తిలోని ప్రశాంతి నిలయం ఆధ్యాత్మికతకు నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తోంది. సత్యసాయి బోధనలతో అక్కడ శాంతి విలసిల్లింది. సాయిబాబా భౌతికంగా దూరమైనా ఆయన ఆనవాళ్లు భక్తుల కళ్ల ముందు కదలాడుతూనే ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా వస్తున్న విభిన్న ఆచార సంప్రదాయాలు, భాషలు కలిగిన సాయి భక్తులను ఎవరిని పలకరించినా ప్రతి ఒక్కరి మాటలో, వ్యవహారంలో సత్యసాయి సాక్షాత్కరిస్తారు.
అంటే మా నాయన ఇక్కడ వచ్చి ఒక 50 సంవత్సరాల పైన ఇక్కడ వచ్చారండి. ఆ టైంలో కేరళ నుంచి వచ్చిండేది. మేము యాక్చువల్ ఫ్రమ్ కేరళ. అక్కడ నుంచి వచ్చేటప్పుడు జాబ్ చూసుకొని ఇక్కడ వచ్చేటప్పుడు ఇక్కడ ఏం లేదు. ఆ టైంలో పుట్టపర్తి ఏం లేదు, చిన్న విలేజ్గా అట్లా ఉంది. అప్పుడు వచ్చి హోటల్ స్టార్ట్ చేశారండి ఫస్ట్ ఇక్కడ. ఫస్ట్ హోటల్ పుట్టపర్తి 1965 or 6 అప్పుడు దీనిలో. అప్పుడు నేను పుట్టినలే, వాళ్ళు చెప్పేది నేను వింటాను అట్లా. ఆ టైంలో వచ్చి ఫాదర్ వచ్చాను, ఫాదర్ బ్రదర్ కూడా వచ్చారండి. అప్పుడు నుంచి స్టార్ట్ చేసి కొద్దిగా నిదానంగా పెద్దగా అవుతాను అట్లా. ఆ టైంలో కూడా ఫోరినర్స్ వస్తానే ఉన్నాయి. బాబా గురించి తెలుసుకొని చాలా మంది వస్తున్నారు. ఇట్లా okay, it's okay spiritual man and అద్భుతంగా ఏమేమో చేస్తున్నాను ఆ టైంలో చెప్తున్నారు. So that time onwards people used to come here.
25 సంవత్సరము పుట్టపర్తిలో ఉంది. నా Swami devotee first, my mother, my parents come here, Swami devotee. తర్వాత మ్యారేజ్ ఇక్కడే ఉంది. ఇప్పుడు మళ్ళీ అది వ్యాపారం చేసి ఇక్కడే కూర్చున్నారు. 25 అవసరం.
So my father is here from the since 45 years, and this is the place of harmony, peace, love, where we look everybody is living peacefully. For that reason, my father liked this place more, where we don't see any kind of wrong things. So now I'm here since 2018. I'm loving it. It's beautiful place. We are doing here with the jewelry and the Kashmir art business.
సాయిబాబాను దర్శించుకోవటానికి రోజూ వందలాది భక్తులు తరలివస్తారు. ఈ నేపథ్యంలో భక్తుల అవసరాలు, అభిరుచులు తెలుసుకున్న కొందరు భక్తులు పుట్టపర్తిలోనే ఉండాలని భావించి వ్యాపారులుగా ఇక్కడే ఉండిపోయారు. ఇలా 5 దశాబ్దాల క్రితం పుట్టపర్తికి దర్శనం కోసం వచ్చిన సుమారు 15 రాష్ట్రాలకు చెందిన కుటుంబాలు వేల సంఖ్యలో ఉన్నాయి. వారంతా ఇక్కడికి వచ్చే భక్తుల అభిరుచులకు అనుగుణంగా హస్తకళల వస్తువుల దుకాణాలు, హోటళ్లు ఏర్పాటు చేసుకుని జీవనం సాగిస్తున్నారు. పుట్టపర్తినే సొంత ఊరుగా భావించి ఏడాదికి ఒకసారి స్వస్థలాలకు వెళ్లివస్తున్నారు. కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, కశ్మీర్, పశ్చిమ బెంగాల్, ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకతో పాటు పశ్చిమ రాష్ట్రాలకు చెందిన అనేక మంది వ్యాపారులు పుట్టపర్తిలోనే స్థిరపడ్డారు. అంతేకాదు, ఓటు హక్కుతో పాటు రేషన్ కార్డును పొంది స్థానికులుగా రికార్డుల్లోకి ఎక్కారు. ఇలా అన్ని రాష్ట్రాలకు చెందిన వస్తువులను పుట్టపర్తిలో అందుబాటులో ఉంచారు. వస్తువులు అమ్మే క్రమంలో భారత్లో ఉన్న భాషలతో పాటు విదేశీ భాషలు నేర్చుకుంటున్నారు. దాదాపు 50 ఏళ్లుగా ఇక్కడే జీవనం సాగిస్తుండటంతో ఏమాత్రం అక్షరజ్ఞానం లేకపోయినా చిరు వ్యాపారులు సైతం 4 ప్రాంతీయ, 3 విదేశీ భాషలు మాట్లాడుతుండటం గమనార్హం.
పూలు అమ్ముకుంటాం, జీవనం పోసుకుంటున్నాము. ఇక్కడ అన్ని మొత్తం ఎక్కడెక్కడ ఉండే రాష్ట్రాల అంతా ఇక్కడ బాబా దగ్గరకు వస్తారు. ఏదో మా కడపాత్రం కొద్దీ మేము చదువుకోలేదు మేము ఆడ, కానీ మా తెలుగు కొద్దీ భాషలు మాట్లాడి మేము పిల్లల్ని పోషించుకోవాలని ఇక్కడ ఉన్నాం. మా ఆయన డ్రైవర్, ట్యాక్సీ డ్రైవరు. మేము ఇక్కడ వచ్చిన వాళ్ళతోనూ అందరితోనూ ఫారినర్స్తో మాట్లాడి మేము ఏదో కొంచెం పూలు అమ్ముకొని బతుక్కొని పిల్లలు చదివించుకొని మేము ఇక్కడ అన్ని జీవనం చేసుకుంటున్నాం. మాకైతే బాబా దయ వల్ల మాకు ఏది లోడ్ చేయలేదు బాబా గారు. కూడా బాబా ఉన్నారనే నమ్మి భక్తులంతా వస్తారు. మాకైతే ప్రశాంత నిలయంలో బాగా సంతోషంగా ఉన్నామన్న. ఇటాలీ వస్తుంది, రష్యన్ వస్తుంది, హిందీ, ఇంగ్లీష్, ఫ్రెంచ్ ఇట్లాంటివన్నీ భాషలు, అన్ని భాషలు మాట్లాడతాం సార్.
ప్రపంచం వాళ్ళందరికీ ఆధ్యాత్మిక గురువు. అందుకని ప్రతి వాళ్ళు throughout world devotees 180 countries వాళ్ళు ఇక్కడ వచ్చి సెటిల్ అయినారు. సెటిల్ అయ్యి స్వామి దగ్గర సర్వీస్ చేస్తూ ఉన్నారు. Main North Indians, South Indians, Kashmir even Muslims కూడా ఇక్కడ సెటిల్ అయినారు. ఇక్కడ సర్వీస్ చేయడం అంటే పెద్ద హ్యాపీనెస్. దీన్ని మించిన హ్యాపీనెస్ ఇంక ఎక్కడ దొరకదు.
పుట్టపర్తి అత్యంత ప్రశాంతతతో కూడిన ఆధ్యాత్మిక కేంద్రంగా భాసిల్లుతోంది. శ్రీ సత్యసాయిబాబా మహాసమాధి అయ్యాక కూడా పుట్టపర్తిలో ఆయన బోధనలు, చూపిన శాంతి మార్గం అక్కడికి వచ్చే భక్తులను మంత్రముగ్ధుల్ని చేస్తుంది. పుట్టపర్తికి వచ్చే దేశ విదేశాల భక్తులను స్థానిక ప్రజలు, వ్యాపారులు తగిన విధంగా ఆతిథ్యమిస్తూ బాబా చూపిన శాంతి మార్గంలో నడుస్తున్నారు. అంతేకాదు, విదేశీ పర్యాటకులు మెచ్చేలా బంగారం, వెండి ఆభరణాలు మొదలు హస్తకళల వస్తువులు విక్రయిస్తున్నారు. విదేశీ భక్తుల సౌకర్యార్థం వారి వారి అభిరుచులకు అనుగుణంగా హోటళ్లు ఏర్పాటు చేయడమే కాక వారికి అవసరమైన భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. అలా పుట్టపర్తిలోని ప్రశాంతి నిలయం ఓ ఆధ్యాత్మిక భాండాగారంగా నిలుస్తోంది.
మా ఫాదర్ కేరళ నుంచి వచ్చాడు సార్. అప్పుడు వచ్చి రెస్టారెంట్ ఓపెన్ చేశాడు. 40-50 ఇయర్స్ జరిపాడు. దాని తర్వాత మా నాన్న చనిపోయిన తర్వాత నేను ట్యాక్సీ లైన్లో ఉన్నాను. ఇక్కడ ఒక 300 మంది ట్యాక్సీ డ్రైవర్స్ ఉంటాం. మా అదృష్టం ఏమంటే దేశ విదేశాల నుంచి వచ్చే భక్తులకి సర్వీస్ చేయడం మా అదృష్టం. ఈ అవకాశం ఏ ట్రావెల్స్కి దొరకదు, ప్రపంచంలో ఎక్కడా దొరకదు. అన్ని దేశాల డివోటీస్కి సర్వీస్ చేసే ఒక్క ఇది మాత్రం మాకు అవకాశం కల్పించినారు.
ఇక్కడ వచ్చి దాదాపు 8 ఏండ్లు పిల్లోడు, ఇప్పుడు నాకు 60 ఇయర్స్, 8 ఇయర్స్ అబ్బాయి ఉన్నప్పుడు వచ్చినాను. వస్తే స్వామి నాకు బ్లెస్ చేసి ఓం రాసి ఇచ్చినారు. అప్పటి నుంచి మా మదర్ ఓల్డ్ డివోటీ, షిరిడి బాబా నుంచి డివోటీ మా మదరు. అప్పటి నుంచి ఇంకా మనం ఫ్యామిలీ ప్రాబ్లం తట్టి వచ్చేసినాం ఇక్కడ. మా అమ్మ చిన్న పిల్లవాడు తీసుకొచ్చేది, నేను మా చెల్లెలు ఇద్దరు సార్. ఇద్దరు వచ్చేస్తే స్వామి బాగా, స్వామి చెప్తున్నారు మిమ్మల్ని నన్ను బాగా చూసుకోతానని చెప్పేసి, నా కళ్ళు మాదిరి చూసుకోతానని చెప్తున్నారు స్వామి చెప్తున్నారు. మా మదర్ ప్రామిస్ చేస్తున్నారు. అట్లా అయితే ఎలక్ట్రికల్ పని నేర్చుకోమని చెప్తున్నారు. మందిర్లో సార్ ఎలక్ట్రికల్ పని నేర్చుకున్నాను. నేర్చుకొని ఇచ్చేసి ఆల్మోస్ట్ స్వామీజీ ఒక 80% వర్క్ చేస్తున్నాను నేను. స్వామి ట్రస్ట్ వర్క్ చేస్తున్నాను, ఎలక్ట్రికల్ వర్క్ అంతా చేస్తున్నాను. అంతా స్వామి మనకి ఇచ్చింది భిక్షిస్తారు, వేరే ఏం లేదు మనకి. మన ఏం లేదు, ఏం తీసుకొని రాలేదు మైసూర్ నుంచి. మా అబ్బాయి సో స్వామి స్టూడెంటే, వాడు సో ఇప్పుడు ముంబైలో ఉన్న, ముంబైలో యూటీఏలో ఒక గ్రూప్లో వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాడు నా కొడుకు. నా కూతురు సో స్వామి స్టూడెంటే, ఆ అమ్మాయి సార్ ఎంబీఏ అయిపోయింది ఆ అమ్మాయి సార్.
ఈ విధంగా పుట్టపర్తిలోని శ్రీ సత్యసాయి క్షేత్రం విభిన్న రాష్ట్రాల ప్రజలు, అనేక భాషల కలయికతో మినీ భారత్గా రూపాంతరం చెందింది. అయితే ఈ ఏడాది నవంబర్లో శ్రీ సత్యసాయి జయంతి వేడుకలు ప్రారంభం కానుండడంతో ప్రపంచ దేశాల నుంచి భక్తుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. పుట్టపర్తికి వచ్చే భక్తులకు ఏ లోటు రాకుండా అటు శ్రీ సత్యసాయి ట్రస్టుతో పాటు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి స్థిరపడిన వ్యాపారులు సమాయత్తమవుతున్నారు.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, భవబంధాలు పారద్రోలి పరమున సంగే సాధనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం.